నమస్కారం. గత 2 రోజుల నుంచి ఈ ఏపీఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చిన దగ్గర నుంచి 9 సంవత్సరాలు అదే ప్లేస్లో ఉండొచ్చు అని చెప్పి ఒక వాదన ఒకటి తీసుకొచ్చి దాన్ని బాగా హల్చల్ చేస్తున్నారు. అంటే 5 సంవత్సరాలు ఆ స్టేషన్లో ఉన్న తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత 9 సంవత్సరాలు ఉండొచ్చు అనేది వాళ్ళ వాదన. కానీ మదర్ జీవోలో ఏదైతే మదర్ జీవో వచ్చిందో ఆ జీవో ప్రకారం కానీ, ఆ తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చినటువంటి జీవో ప్రకారం కానీ ఎక్కడా కూడా అటువంటి పదమే లేదు. కాబట్టి ఎవడైనా సరే 9 సంవత్సరాలు స్టేషన్ సీనియారిటీ ఉంటే కంపల్సరీ బయటికి వెళ్ళాల్సిందే. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోండి. రెండోది, ఎవడైనా ఇప్పుడు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అంటే జోన్ 2లో ఇప్పుడు కూడా రిటైన్ చేశారు. 22 సంవత్సరాలు ఉన్నా, 15 సంవత్సరాలు ఉన్నా, 16 సంవత్సరాలు ఉన్నా వాళ్ళని రిటైన్ చేశారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. అటువంటివి ఉంటే గన మీరు గ్యాదర్ చేసి పెట్టండి. ఎక్కడికి పోరు వాళ్ళు. వాళ్ళని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు, ఆ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు ముందు గవర్నమెంట్కి మనం రిప్రజెంటేషన్ ఇస్తాం, గవర్నమెంట్ చర్యలు తీసుకోకపోతే కోర్టులో వేస్తాం. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాకపోతే పై వచ్చే సంవత్సరం. ఇప్పుడు జోన్ 1లో సాధించారు కదా వాళ్ళు, అట్లాగే మనం కూడా సాధించవచ్చు. ఇకపోతే విద్యాసాగర్ గారు మా అసోసియేషన్కి ఈ విధంగా 5 సంవత్సరాలు ఉంటాయి, 5 సంవత్సరాల తర్వాత మేము సర్టిఫికేట్ ఇస్తే మళ్ళీ 3 టర్మ్స్ ఉంటారు అని చెప్పి ఒక పాంప్లెట్ లాగా తయారు చేసి వాట్సాప్లో హల్చల్ చేపిస్తున్నారు. మొన్న ఎన్జిఓ సెక్రటరీ ఎలక్ట్ అయ్యి ఇక్కడుంటే మా ఎన్జిఓ ప్రెసిడెంట్ సెక్రటరీ సాధించారు అని చెప్పి ఏఎన్ఎంస్ కౌన్సిలింగ్ ప్లేసులు చూపిస్తున్నారు, ఎన్జిఓ సాధించారని చూపించారు. సాధిస్తే సాధించారు, దాంట్లో తప్పు లేదు. కానీ అక్కడ ఎన్జిఓ సెక్రటరీని ఎన్నుకుంటున్నారు. మన్నాళ్ళు ఇక్కడ దాన్ని ఒక టేబుల్ ఫామ్ ఒకటి తయారు చేసి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అని చెప్పి దానిలో కొన్ని పదాలు పెట్టి వీళ్ళు తప్పితే ఎవరు సాధించట్లేదని చెప్పి పంపిస్తున్నారు. వాళ్ళు పెద్ద సంఘమే, ఎవడు కాదంట్లా, సాధించాలి కూడా ఎంప్లాయీస్ కోసం. కానీ ఇటువంటి ఫేకు ప్రచారాలు వద్దని చెప్తున్నా. ఇప్పుడు కూడా ఒక టేబుల్ ఫామ్ లాగా చేసి దాంట్లో ఏదో రాసి ఆ తర్వాత విద్యాసాగర్ గారు చెప్పారు, అడిగారు, ప్రిన్సిపల్ సెక్రటరీ యాక్సెప్ట్ చేశాడు అని అంటున్నారు. నాకు తెలిసి విద్యాసాగర్ గారు కొంచెం పద్ధతి గల మనిషి, ఇదివరకు ప్రెసిడెంట్లు చేసిన వాళ్ళు మాదిరిగా కాదు. కాబట్టి ఆయన చేసి ఉండడు. ఆ అసోసియేషన్లో ఉంటారు కంట కొంతమంది వెధవలు ఉంటారు కదా, ఆ వెధవలు స్వార్థం కోసం ఆ విధంగా తయారు చేసి దాన్ని హల్చల్ చేపిస్తున్నారని చెప్పి నా ఉద్దేశం. కాబట్టి మీరు సెకండరీ హెల్త్ వాళ్ళకి ఇచ్చారు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జీవో అంటూ వస్తే ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి వస్తేనే యాక్సెప్ట్ చేయాలి, లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ కన్నా పై అధికారి సీఎంఓ ఆఫీసు నుంచి జీవో వస్తే యాక్సెప్ట్ చేయాలి. సెకండరీ హెల్త్ వాళ్ళు ఇస్తే కింద ఎవరికి కాపీలు పెట్టలా.
అలాగే ట్రెజరీ వాళ్ళు ఇస్తే కింద ఎవరికి కాపీలు పెట్టలా. మీరు 2 జీవోలు చూసుకోండి, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు ఇచ్చినటువంటి జీవో చూసుకోండి. దాంట్లో ఆల్ డిఎంహెచ్ఓలు, ఆల్ ఆర్డి ఆఫీసులు, ఆల్ డిఎంఈ ఆఫీసులు, అలాగే ఏపీపీ ఆఫీసులు మొత్తం అందరికీ కాపీలు ఉంటాయి. కానీ మొన్న సెకండరీ హెల్త్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎవరికి కాపీలు లేవు. కాబట్టి అది జీవో కాదు, మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన పని లేదు. మీరు రేపు జరిగే కౌన్సిలింగ్లో అయినా సరే మీకు మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీకు అన్యాయం జరిగితే ఎదిరించండి, మీ కౌన్సిలింగ్లో అడగండి, ఆన్లైన్ కౌన్సిలింగ్ అయినా అడగండి, దాన్ని అలా పెట్టండి. ఆ తర్వాత మీరు దాన్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. విద్యాసాగర్ గారైతే చెప్పుండడు నాకు తెలిసి, కానీ వీళ్ళే ఈ విధంగా తయారు చేసి పంపిస్తున్నారని చెప్పి నా ఉద్దేశం. ఈ రోజున స్టాఫ్ నర్సెస్ అందరూ కూడా వెళ్ళి ఈ విధంగా అసోసియేషను 14 సంవత్సరాలు అట్లాగే కొన్ని కొన్ని ప్లేసులు చూపించట్లేదని చెప్పి డిఎంఈ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అడిగినట్టున్నారు. ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ వస్తాయి. కాబట్టి మీరందరూ చేయాల్సింది ఏంటిరా అంటే, ఎవరైతే ఈ ప్రచారం చేస్తున్నారో అటువంటిది మీరు కూడా చేయండి. ఇప్పుడు మన అసోసియేషన్ ఉంది, మన యూనియన్ ఉంది, మన యూనియన్ లెటర్ హెడ్ లాగా తయారు చేయండి. ఆ పక్కన సెక్రటరీ, ఈ పక్కన ప్రెసిడెంట్ పెట్టండి. మీకు దోసింది మీరు రాయండి, మీరు కూడా వాట్సాప్లో పంపించండి. ఏముంది, ఆ గంపలో తీసి ఈ గంపలో వేయటమే కదా. ఒకడికి ఒక వాట్సాప్ పెడితే మొత్తం దేశం మొత్తం పోతున్నాయి. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు. మొన్నే కదా శేషారెడ్డి గారు చెప్పారు కదా, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ డీడీ గారు చెప్పారు కదా, 9 సంవత్సరాలు స్టేషన్ సీనియారిటీ తీసుకోండి, అంతగా తప్ప ఒక్క రోజు ఎక్కువ ఉన్నా సరే అతన్ని బయటికి పంపించేసేయండి అని చెప్పి మొన్న వీళ్ళందరూ డౌట్లకి ఆయన క్లియర్ చేశాడు కదా. మళ్ళీ మీరు ఎందుకని ఈ విధంగా అపోహపడుతున్నారు నాకు అర్థం కావట్లా. మీకు మీరు ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు, ఎందుకని ఎదిరించలేకపోతున్నారు? మెడికల్ సర్టిఫికేట్ అయినా, ఏపీ ఎన్జిఓస్ అయినా, ఏపీజీఏ అయినా ఏదైనా సరే వాళ్ళు ఏ విధంగా ఎన్నుకోబడ్డారు, అసోసియేషన్ వాళ్ళు ఏ విధంగా ఎన్నుకోబడ్డారు, కోఆప్ట్ చేస్తే ఏ విధంగా కోఆప్ట్ చేసి పడ్డారు, ఇవన్నీ కూడా మీరు గ్యాదర్ చేసి పెట్టుకోండి. ఆర్టీఐ కట్టండి. ఆ తర్వాత ఆర్టీఐ కట్టి ఆ స్టేషన్లో వాడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడో కనుక్కోండి. అలాగే మెడికల్ సర్టిఫికేట్ పెట్టినా సరే ఆర్టీఐ కట్టండి. ఈ మధ్య శముడు ఒకటి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళే శముడు సర్టిఫికేట్లు పెట్టి ప్రమోషన్లు తీసుకున్నారు పాపం. అట్లాగే 143 జీవో, అట్లాగే రీడిప్లాయ్మెంటు లబ్ధి పొందింది మొత్తం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళు, ఏపీజీఏ అసోసియేషన్ వాళ్ళు, వాళ్లే మొత్తం. ఇప్పుడు ఏఎన్ఎంస్కి ఖాళీ ప్లేసులన్నీ చూపించమని తీసుకొచ్చారు మా వాళ్ళు అని చెప్పి పంపిస్తున్నారు కదా. మరి రీడిప్లాయ్మెంట్ ఎందుకని క్యాన్సిల్ చేయించలేకపోతున్నారు ఏఎన్ఎంస్కి?
143 GO ఎందుకని క్యాన్సిల్ చేయించలేకపోతున్నారు? దగ్గర దగ్గర 2500 నుంచి 3000 పోస్టులు, ప్రమోషన్ పోస్టులు పోతున్నాయే ఫీడర్ కేటగిరీకి, అవి ఎందుకని చేయించుకోలేకపోతున్నారు? అరే ఆడ కూర్చోవటం, ఆ గేటు దగ్గర కూర్చోవటం, వాళ్ళు ఏదో చెప్పటం, ఈ ఎదవ సంత ఉంటుంది, ఎదవ సంత కింద. ఇప్పుడు ఏముందండి, ఏఐ అని ఏదో వచ్చింది కదా, టెక్నాలజీ ఒకటి వచ్చింది కదా, ఈ టెక్నాలజీలో మనుషుల్ని తయారు చేస్తున్నారు. ఇటువంటి తయారు చేయడానికి ఏముంది? ప్రతిదీ నమ్మమాకండి, వాట్సాప్లో వచ్చిన మెసేజ్లు కూడా నమ్మమాకండి. కాబట్టి నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, రేపటి నుంచి ఎదిరించండి. ఆ ఏదైతే కౌన్సిలింగ్ పెడతారో ఆ కౌన్సిలింగ్ స్పెషల్ ఆఫీసర్ని వాళ్ళకి అప్లై చేయండి. మీరు 9 సంవత్సరాలే, అంతకన్నా ఎక్కువ ఉండటానికి వీలు లేదని చెప్పి, అట్లాగే ఏమన్నా ప్లేసులు చూపించకపోతే అడగండి, ఇబ్బంది ఏం లేదు. రేపొద్దున మనకు టైం ఉంది, ఆ టైంలో మనం కావాల్సినటువంటి మ్యాటర్ మొత్తం గ్యాదర్ చేసుకుందాం, ఆ తర్వాత చూద్దాం. నేను APNGO association state president Vidyasagar గారికి ఏమని నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఇప్పటి వరకు ఏపీఎన్జిఓ అసోసియేషన్ అంటే కొంచెం అవహేళనగా ఉంది, కానీ దాన్ని మీరు దారిలో పెడతారేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే మీకు కొద్దిగా మోరల్ వాల్యూస్ ఉన్నాయి. ఆ మోరల్ వాల్యూస్ని మీరు నిలబెట్టుకొని ఇటువంటి వాట్సాప్లో పెడుతున్నారు చూసారు, ఇట్లాంటి కట్టడి చేస్తే ఆ ఏఎన్ఎంస్ అంటే వాళ్ళకి ఏమీ తెలియదండి, వాళ్ళు నమ్ముతారు. నాలాంటాడు ఎవడో ఒకడు ఉంటాడు కదా, ఆ నాలాంటాడు కొంచెం అసహించుకోడు అట్లాంటివి చూస్తే, ఏంట్రా ఇది, వీళ్ళు ఈ అసోసియేషన్ ఏంటి, ఎంత ఎట్లా ఎలిగిపోయిన అసోసియేషను ఏ విధంగా తయారైంది అని చెప్పి మాలాంటి వాళ్ళు కొంచెం బాధ కలిగిద్ది కదా. మేమందరేమో ఎన్జిఓ అసోసియేషన్లకి, కళ్యాణ మండపాలకి, ఎంపీల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చి మేము అవన్నీ కట్టాము. ఆ ఆదాయాలు వసూలు చేసుకుని బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఆడ బతకండి, అట్లాగే 10 మందికి ఇస్తున్నారు, ఆ 10 మంది తీసుకోండి. ఈ ప్రచారాలేందిరా బాబు, ఈ ప్రచారాలేందిరా నాయన. ఒక 10 మందికి ఇస్తే ఒక ప్రత్తిపాడు నియోజకవర్గం, ప్రత్తిపాడు తాలూకా యూనిట్ తీసుకుంటే అక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగిలిన 8 మంది ఏం చేశారా మీరు ఈ 14 సంవత్సరాలు? ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. మీరు నిలబడటం తప్ప ఆ తాలూకా యూనిట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఏం చేశారు? మన కృష్ణబాబు చెప్తున్నాడు కదా, ఒరే అసోసియేషన్ లీడర్ అంటే కొంచెం ప్రతివాడికి పక్కాడికి సహాయం చేయంటారు నాయన. సహాయం చేస్తే పెరుగుతా. నేను ఇక్కడ ఉంటేనే వస్తా, నేను తిరుపతి వెళ్ళినా నా కంప్లైంట్ చేసేవాళ్ళు ఉన్నారు, తిరుపతి వెళ్ళినా నా సలహాలు తీసుకున్నారు, తిరుపతి నుంచి కూడా నేను పనిచేసే. ఇక్కడ మనం ఇక్కడే ఉంటే కాదు, నువ్వు పనిచేస్తే ఎక్కడికైనా వస్తారు ఎంప్లాయీస్. నువ్వు పనిచేస్తే నీ ప్రాబ్లం చెప్పుకోవటానికి ఎక్కడికైనా వస్తారు. అది లీడర్కి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. కొన్ని క్వాలిటీస్ ఉంటే వాడు లీడర్ అనిపించుకుంటాడు. అంతే తప్పితే ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేసుకొని మీకు మీరు తగ్గించుకోవద్దని చెప్పి మనవి చేస్తూ విద్యాసాగర్ గారికి లాస్ట్ అండ్ ఫైనల్గా నేను మనవి చేసుకునేది ఏంటంటే, మీ అసోసియేషన్లో ఇటువంటి వాళ్ళని కొద్దిగా తగ్గించండి, పక్కలేసే వాళ్ళని తీసేసి పనిచేసే వాళ్ళని పెట్టుకోండి సార్ అని చెప్పి నేను సలహా ఇస్తున్నా. అప్పుడు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ గౌరవం కొంచెం పెరిగిద్ది, దాని మీద మాలాంటి వాళ్ళకి కూడా గౌరవం వస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.